బద్వేల్ పట్టణంలోని బద్వేల్ లీడ్ క్యాప్ సంస్థకి ఇచ్చిన స్థలాన్ని అన్యాక్రాంతం కాకుండా చూస్తాం రాష్ట్ర S C corporation director Gannepati Mallesh హామీ ఇచ్చారు. బద్వేల్ పట్టణంలోని విశ్రాంత ఉద్యోగుల సంఘం కార్యాలయంలో లీడ్ క్యాప్ మాజీ డైరెక్టర్ గొడుగునూరు రాజశేఖర్ అధ్యక్షతన సమావేశం జరిగింది. సమావేశంలో ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ మల్లేష్ మాట్లాడుతూ బద్వేల్ మండలం చెన్నంపల్లి పొలం సర్వే నంబర్ పదిహేను ఎనభై బార్బీలో మూడు ఎకరాలు అరవై నాలుగు సెంట్లు లీడ్ క్రాప్ సొసైటీకి కేటాయించడం జరిగిందని, ఆ స్థలంలో మాదిగ విద్యార్థులకు లీడ్ క్యాప్ సంబంధమైన చెప్పులు తయారీ, బ్యాగులు, చర్మాలు శుద్ధి చేయడం ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయుటకు ఉపయోగపడే ఈ స్థలాన్ని కొందరు వ్యక్తులు కట్టడాలు కట్టడం జరిగింది. కట్టడాలు కట్టిన ఎవరికైనా ఉపేక్షించేది లేదని, త్వరలోనే మూడు ఎకరాలు అరవై నాలుగు సెంట్ల భూమిని కొలతలు వేయించి త్వరలో లెదర్ ఇండస్ట్రీ ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేయుటకు కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. కార్యక్రమంలో లీడ్ క్రాఫ్ట్ మాజీ డైరెక్టర్ గొడుగునూరు రాజశేఖర్, దళిత నాయకులు ముండ్లపాడు పిచ్చయ్య, కేశవయ్య, దళిత వేదిక జిల్లా అధ్యక్షులు ఓబయ్య, బాలయ్య, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
బద్వేలు పట్టణంలో ఇక్కడ చెన్నం చెన్నంపల్లె గ్రామ పొలంలో మూడు ఎకరాల అరవై నాలుగు సెంట్లు లిడ్క్యాప్ ఆధ్వర్యంలో నిరుద్యోగ మాదిగ బిడ్డలకు ట్రైనింగ్ సెంటర్ అనే ఉద్దేశంతో ఆనాడు ఇరవై సంవత్సరాల క్రితం కలెక్టర్గా ఉన్నటువంటి కృష్ణబాబు గారు ఆ ఉద్దేశంతో దాన్ని లిడ్క్యాప్కు అనుసంధానం చేసి లిడ్క్యాప్కు ఇవ్వడం జరిగింది. అది కాలానుగుణంగా కొన్ని రోజులు జరుగుతూ కొద్ది రోజులు కొద్దిగా ఆటంకం వల్ల కొంతమంది ఆ స్థలములో మాది స్థలము, మాకు సొసైటీలు ఉన్నాయి, మేము దీన్ని చేస్తున్నామనే ఉద్దేశంతో వాళ్ళు రెండు సెంట్లుగా, మూడు సెంట్లుగా, నాలుగు సెంట్లు, ఆరు సెంట్లు అట్లా విభజిస్తే దాన్ని అమ్ముకోవడం జరిగింది. దానితో కొంతమంది అదరు అదర్ కులాల వారంతా అదర్ కులాల వారంతా అదర్ కులాల వారంతా వచ్చి దాంట్లో ఇల్లు వేసుకోవడం జరిగింది. వీళ్ళందరికీ ఒకటే విజ్ఞప్తి, మీరు ఎవరిని నమ్మి ఏం చేసి స్థలాలు కొనుక్కొని ఇల్లు వేసుకున్నారో మాకు తెలియదు, కానీ ఈ లిడ్ క్యాప్కు సంబంధించినంత వరకు మూడు ఎకరాల అరవై నాలుగు సెంట్లలో ఒక్క సెంటు కూడా మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎటువంటి ఇల్లు కట్టుకున్నా కూడా దాన్ని నేలమట్టం చేసి మా మాకు సంబంధించి మా బిడ్డల భవిష్యత్తు కోసం సంబంధించి ఎటువంటి పరిస్థితుల్లో మాకు మూడు సెంట్ల అరవై నాలుగు మూడు ఎకరాల అరవై నాలుగు సెంట్లు మాకు ఇవి ఇస్తామనే వాగ్దానంతో కలెక్టర్ గారు కూడా ఆర్డర్ వేయడం జరిగింది. అదేవిధంగా ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు కూడా రేపు మొన్నడు రేపు వారంలో దాన్ని మొదలుపెట్టి మొత్తము అన్ని తీసేసి మాకు కంచె నాటి మనకు హ్యాండ్ ఓవర్ చేసేదానికి ఉంది. కాబట్టి ఎవరైనా ఇటువంటి ప్రభావాలకు పోయి లేదు అదేం కాదు, మేము ఇల్లు కట్టుకున్నాం, మేము చేసినాం, వాళ్ళు కట్టుకున్నారు, మేము కట్టుకున్నారు, మేము ఇట్లా చేసినామని వాళ్ళ మాటలు నమ్మి కానీ ఇంకొకరు కానీ దాంట్లో ఏమన్నా తీసుకుంటే అది దానికి కఠిన చర్యలు ఎంత దూరమైనా గవర్నమెంట్ తరఫున పోతామని మీకు తెలియజేస్తూ, ఈ బిడ్డల మన బిడ్డల భవిష్యత్తు కోసం ఇదని చెప్పి మీరు కూడా ఆలోచించాలా. ప్రతి ఇంట్లో ప్రతి దాంట్లో ఇద్దరు ముగ్గురు మన బిడ్డలు అంతా చదువుకొని నిరుద్యోగంతో ఉన్నారు. గతంలో అంటే ఏదో ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి, మనం బాగుండంలే బద్వేలు అనుకుంటే ఈరోజు నలుగురు ఉద్యోగాలు చేస్తుంటే ఆరు మంది ఉన్నారు. మనకు కానీ మన జిల్లాలో కానీ అదర్ జిల్లాలో కానీ ఎవరైనా కానీ మాది కుటుంబాల పిల్లలకు మంచి అవకాశం కలగాలంటే ఈడ మనం ట్రైనింగ్ సెంటర్ పెట్టాల్సిందే. ఏ ఒక్కటి అవినీతి కానీ అక్రమం కానీ జరగకుండా ఆ మూడు ఎకరాల అరవై నాలుగు సెంటర్లో ట్రైనింగ్ సెంటరు ప్లస్ ఫ్యాక్టరీస్ కొన్ని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద కొన్ని ఫ్యాక్టరీలు కట్టి మన బద్వేల్లో ఏడ జరుగుతుందంటే బద్వేల్ టాప్, ఏడికి పోయినా మాదిగల మాదిగలది పట్టు బద్వేలు అనేటట్టు చేస్తామని మీకు ఈ సభాముఖంగా ఈ ప్రెస్ మీట్ తరఫున చెబుతూ, ఎవరైనా జాగ్రత్త, ఏదైనా ఏం చేయాలనే కబ్జా చేసి మేము ఉండంలే మాకు వస్తుంది చేస్తుంది అనేది మాత్రం కల్లా అది ఎప్పటికీ నెరవేరదు. ఎటువంటి పరిస్థితుల్లో ఉండేటివన్నీ కూలగొట్టేసైనా మా మనం మూడు ఎకరాల అరవై నాలుగు సెంటర్లలో మనము ఇన్స్టిట్యూట్ ఆరు చిన్న చిన్న పరిశ్రమల కేంద్రాలు కట్టుతా ఉండమని మీకు హామీ ఇస్తున్నాం.
ఈ ప్రెస్ ముందుట రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈరోజు నిజంగా బాధగానే ఉంది. పది సంవత్సరాల నుంచి రెండు వేల పద్దెనిమిది నుంచి నేను చెన్నపల్లె పొలం పదహైదు బారు ఎనభైలో నేను అధికారంలో ఉన్నప్పుడు, నేను డైరెక్టర్ ఉన్నప్పుడు, మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు నేను దానికోసం అపర్నిషలు ఏదంటే నా మాదిగా నా జాతి ముద్దు బిడ్డలు, నా జాతి బిడ్డలు వాళ్ళ పిల్లలకు ఒక ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేయాలని చాలా ఆశించాను. దానికోసం నేను చాలా ఖర్చు పెట్టాను. ఖర్చు పెట్టి ఖర్చు కూడు ఖర్చు పెట్టి కూడుతో పని కూడా చేశాను. కానీ ఈరోజు మధ్యలో మన గవర్నమెంట్ పోవడం వలన ఆ పని ఆగిపోవడం జరిగింది. మరి దేవుని దయ వలన ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి, మన కూటమి ప్రభుత్వం ఏర్పడి మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రతి ఒక్క ప్రతి ఒక్క మాదిగ బిడ్డ, ప్రతి బలి బడుగు బలహీన వర్గాల బిడ్డలు ఈరోజు ఒక పారిశ్రామికవేత్తలుగా ఎదగాలనే ఒక గొప్ప ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో పనిచేస్తారని నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఆ విధానం ఆ విధానంలోనే ఈరోజు మన కాల్ గడప పార్లమెంటుకి వచ్చేసి మన రాష్ట్ర అధ్యక్షుడిగా ఎస్ మాదిగ కార్పొరేషన్ అధ్యక్షుడు కూడా ఈరోజు మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అవకాశం కల్పించింది. మన అదృష్టం ఏంటంటే ఈరోజు మన పార్లమెంటులో మన రక్త సంబంధికుడు మల్లేశయ్య గారు ఈరోజు డైరెక్టర్గా ఉండి ఈ నేను చేసే ఈ కార్యక్రమానికి నాకు చోదరుడు బోధుడుగా ఉన్నాడంటే అది నేను ఈరోజు నేను గర్విస్తాను. అలాంటి అలాంటి సిచ్యువేషన్లో, అలాంటి పరిస్థితుల్లో ఈరోజు కొంతమంది నేను అపర్ని దానికోసం బద్వేలు కాన్స్టిట్యున్సీలో ఒక ఒక ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేయాలని నేను ఎంతో శ్రమిస్తుంటే కొంతమంది కొంతమంది నా జాతి వాళ్ళే, మా వాళ్ళే, కొంతమంది ఒక ఐదు మంది ఈరోజు దాదాపు నలభై ఎనిమిది వేల మంది మాదిగలు ఉండే కాన్స్టిట్యున్సీ మన నియోజకవర్గం. అలాంటిది ఈరోజు ఒక ఒక ఇండస్ట్రీ ఆడ ఏర్పడితే అది చుట్టుపక్కల చుట్టుపక్కల ఫ్యామిలీకి మన బద్వేలుకి ఒక మంచి అవకాశం వస్తుంది. మన మన నా మాదిగ బిడ్డలు వాళ్ళ భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తారు లెదర్ ఇన్స్టిట్యూట్లో పనిచేస్తే. అలాంటి ఈరోజు మన ఈ రాష్ట్రంలో నాలుగైదు చోట్ల ఈరోజు లెదర్ ట్రైనింగ్ సెంటర్ జరుగుతుంది. కనీసం అరవై మంది కర్నూలు, ఆళ్లగడ్డ, నెల్లూరులో, తడ, ఇక్కడ ఇక్కడ కొన్ని చోట్ల ఈరోజు ట్రైనింగ్ జరుగుతుంది. ఇంత డై డైరెక్టర్ అయ్యి ఉండి నేను కూడా ఈరోజు ఈ మా ఎక్స్ డైరెక్టర్, ప్రజెంట్ డైరెక్టర్ వీళ్ళందరూ ఉండి కూడా ఈరోజు ఒక ట్రైనింగ్ సెంటర్ తెచ్చుకోలేకపోతాను అంటే చాలా బాధ ఉంది. నేను ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి నేను ముఖ్యమంత్రి గారు కూడా విన్నవిస్తాను, మా అధికారులకు విన్నవిస్తాను, మా లోకల్ నాయకులు కూడా నాయకులు కూడా పార్లమెంట్ నాయకులు కూడా నేను విన్నవిస్తాను. మాకు ఇక్కడ బద్వేలులో ఒక సెంటర్ కావాలని నేను కోరుతాను, నేను రిప్రజెంట్ చేస్తాను ముఖ్యమంత్రి గారు వస్తే. అలాంటి పరిస్థితులలో మేముంటే ఇది ఏదంటారు చూడు, విడివిడి వయసు విడివిడి జ్ఞానం అంటారు కదా, కొంతమంది మా బద్వేల్లో ఉండరు. వాళ్ళు వచ్చేసి మేము చేసే పనిని దాన్ని విస్మరించి ఏదో సొసైటీ, ఎప్పుడో సొసైటీ ఇరవై ఏళ్ళ క్రితం Doctor B R Ambedkar leather art mutual aided cooperative society register చేసింది, నాకు కూడా తెలుసు. ఆ రోజు రిజిస్టర్ చేస్తే ఇరవై ఏళ్ళ క్రితం ఈ రోజుకి కూడా అది రెన్యువల్ ఒక డిస్టిక్ ఆఫీసర్ ఇచ్చారు. నేను ముఖ్యంగా మంత్రి విలేజ్ చెప్తాను, డిస్టిక్ ఆఫీసర్ ఈ ఈ సొసైటీ అనేది ఏది నిర్వీర్యం చేశారని ఒక లెటర్ తెచ్చారు. ఈ పరిస్థితిలో ఉంటే ఈ సొసైటీ పేరు చెప్పేసి ఆడు వచ్చేసి నాలుగైదు కోట్ల ఈ మాదిగల ప్రాపర్టీ ఈరోజు ఇది అన్యక్రాంతం చేయాలని చూస్తాడు వీళ్ళు కొంతమంది. ఎటువంటి పరిస్థితుల్లో, ఎందుకంటే జిల్లా యంత్రాంగం ఉంది మాకు, మా లోకల్ నాయకులు కూడా ప్రతిపక్షంలో కూడా నేను మాజీ ఎమ్మెల్యే గారితో మన యువ నాయకులు రిషిత్ రెడ్డి గారితో కూడా, సార్ మనకు బద్వేల్ కాన్స్టిట్యున్సీ సార్, దాంట్లో మనం మన గవర్నమెంట్ వస్తానే మనం ఒక ట్రైనింగ్ సెంటర్ చేస్తాం సార్, మనకు ప్రభుత్వానికి ఇటు మాకు మీకు పేర్కొంటాం సార్ అని నేను మొన్న మాట్లాడినా, మొన్న కూడా కలిసి మాట్లాడినా. ఆయన్ను ఆయన మన యువ నాయకులను కూడా తప్పుగా పట్టించి ఆయన ఏదో హౌసింగ్ సెట్ ఇస్తాడు అని ఈ విధంగా ప్రచారం చేసి వాళ్ళ కాడ డబ్బులు దొరుకునే పరిస్థితుల్లో ఈరోజు తయారైంది ఈ నాయకులు. ఇది ఇది అనుకుంటే చాలా బాధాకరం. అలాంటి పరిస్థితుల్లో ఉంటే నేను వీళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నాను, ఈరోజు జిల్లా కలెక్టర్ గారు, జేసీ గారు, జేసీ మేడం గారు, ఆర్డీఓ గారు, బద్వేలు ఎంఆర్ఓ గారు, మా యువ నాయకుడు రిషిత్ రెడ్డి గారు అందరినీ సంప్రదించాం. ఈరోజు ఈరోజు మన ఆర్డీఓ గారు కలెక్టర్ అయితే ఉక్కుపాదం మోపారు ఈరోజు బద్వేలు పరిస్థితి మొత్తం స్టేట్ అంతా. ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అయితే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఈ యొక్క భూ భూ అవకాశంలో పైన ఒక ఉక్కుపాదం మోపి ఈరోజు ఒక ట్రైనింగ్ సెంటర్ తెచ్చుకోలేకపోతాడు అంటే చాలా బాధ ఉంది. నేను ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి నేను ముఖ్యమంత్రి గారు కూడా విన్నవిస్తాను, మా అధికారులకు విన్నవిస్తాను, మా లోకల్ నాయకులు కూడా నాయకులు కూడా పార్లమెంట్ నాయకులు కూడా నేను విన్నవిస్తాను. మాకు ఇక్కడ బద్వేలులో ఒక సెంటర్ కావాలని నేను కోరుతాను, నేను రిప్రజెంట్ చేస్తాను ముఖ్యమంత్రి గారు వస్తే. అలాంటి పరిస్థితులలో మేముంటే ఇది ఏదంటారు చూడు, విడివిడి వయసు విడివిడి జ్ఞానం అంటారు కదా, కొంతమంది మా బద్వేల్లో ఉండరు. వాళ్ళు వచ్చేసి మేము చేసే పనిని దాన్ని విస్మరించి ఏదో సొసైటీ, ఎప్పుడో సొసైటీ ఇరవై ఏళ్ళ క్రితం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లేదా mutual aided cooperative society register చేసింది, నాకు కూడా తెలుసు. ఆ రోజు రిజిస్టర్ చేస్తే ఇరవై ఏళ్ళ క్రితం ఈ రోజుకి కూడా అది రెన్యువల్ ఒక డిస్టిక్ ఆఫీసర్ ఇచ్చారు. నేను ముఖ్యంగా పత్రికలు చెప్తాను, డిస్టిక్ ఆఫీసర్ ఈ ఈ సొసైటీ అనేది ఏది నిర్వీర్యం చేశారని ఒక లెటర్ తెచ్చారు. ఈ పరిస్థితిలో ఉంటే ఈ సొసైటీ పేరు చెప్పేసి ఆడు వచ్చేసి నాలుగు ఐదు కోట్ల ఈ మాదిగల ప్రాపర్టీ ఈరోజు ఇది అన్యక్రాంతం చేయాలని చూస్తాడు వీళ్ళు కొంతమంది. ఎటువంటి పరిస్థితుల్లో, ఎందుకంటే జిల్లా యంత్రాంగం ఉంది మాకు, మా లోకల్ నాయకులు కూడా ప్రతిపక్షంలో కూడా నేను మాజీ ఎమ్మెల్యే గారితో, మన యువ నాయకులు రిషిత్ రెడ్డి గారితో కూడా, సార్ మనకు బద్వేల్ కాన్స్టిట్యున్సీ సార్, దాంట్లో మనం గవర్నమెంట్ వస్తానే మనం ఒక ట్రైనింగ్ సెంటర్ చేస్తాం సార్, మనకు ప్రభుత్వానికి ఇటు మాకు మీకు పేర్కొంటాం సార్ అని నేను మొన్న మాట్లాడినా, మొన్న కూడా కలిసి మాట్లాడినా. ఆయన్ను ఆయన మన యువ నాయకులను కూడా తప్పుగా పట్టించి ఆయన ఏదో హౌసింగ్ సెట్ ఇస్తాడాడు అని ఈ విధంగా ప్రచారం చేసి వాళ్ళ కాడ డబ్బులు తినుకునే పరిస్థితుల్లో ఈరోజు తయారైంది ఈ నాయకులు. ఇది ఇది అనుకుంటే చాలా బాధాకరం. అలాంటి పరిస్థితుల్లో ఉంటే నేను వీళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నాను, ఈరోజు జిల్లా కలెక్టర్ గారు, జేసీ గారు, జేసీ మేడం గారు, ఆర్డీఓ గారు, బద్వేలు ఎంఆర్ఓ గారు, మా యువ నాయకుడు రిషిత్ రెడ్డి గారు అందరినీ సంప్రదించాం. ఈరోజు ఈరోజు మన ఆర్డీఓ గారు, కలెక్టర్ అయితే ఉక్కుపాదం మోపారు ఈరోజు బద్వేలు పరిస్థితి మొత్తం స్టేట్ అంతా. ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అయితే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఈ యొక్క భూ భూ అవకాశాల పైన ఒక ఉక్కుపాదం మోపి దాంట్లో భాగంగానే కూడా మన ఆర్డీఓ గారు కూడా చాలా స్పందించి భూ అవకాశాల పైన ఉక్కుపాదం మోపుతారు. అలాంటి ఆఫీసర్లను వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఇప్పుడు దాని నుంచి లెటర్స్ కూడా ఇచ్చారు డిమాలిష్ చేయమని. డిమాలిషన్ అంటే తహసీల్దార్కి ఇమీడియట్ దాన్ని కొట్టేయమని కూడా ఇచ్చుండరు త్వరలో. ఎందుకంటే ఇల్లులు కాబట్టి అన్ని వాళ్ళు కూడా అధికారులు చూసుకొని చేసుకునే పరిస్థితులు ఉంటాయి. మీరు దయచేసి నేను ఈ నియోజకవర్గ ప్రజలకు నేను ఒకటే చెప్తున్నా, ఎవరైనా పదహైదు చెన్నపల్లి పొలం పదహైదు బార్ ఎనభై ఎవరైనా కానీ కొనినా అమ్మినోళ్ళు కొనినా శిక్షార్హులు, అధికారుల దృష్టికి తీసుకొని పోతాం. ఎవరైనా కానీ మరి చట్టరీత్యా చర్యలు తీసుకోమని నేను నేను గట్టిగా చెప్తాను అధికారులకు. ఇద్దరం డైరెక్టర్ ద్వారా ఇది ఎంతవరకైనా పోతుంది. అవసరమైతే మేము త్వరలో కూడా రేపో మన్నాడు యువనాయకులు ఉంటారు, ఈ బద్వేలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రిషిత్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే గారు, మేడం గారు వీళ్ళందరితో మాట్లాడి వాళ్ళకి వచ్చేసి కొంతమంది తప్పు సంకేతాలు పంపించారు. వాళ్ళకి మొత్తం ఫైల్ ఉంది, ఒక ముప్పై పేజీలు ఫైలే ఉంది లిడ్ క్యాప్ గురించి, ఆ స్థలం గురించి రెండు వేల పద్దెనిమిది నుంచి తీసి ఇవన్నీ ఆమె వివరించి మేడం గారికి, చిన్నబాబు సార్ గారికి చెప్పి మేము దీన్ని వచ్చేసి ఆడ ఆడ ఒక జిల్లా state state secretary I A S Prasanna Venkatesh గారు దీనిపైన మంచి ఇంట్రెస్ట్ కూడా మాదిగల పైన, మన మాదిగ బిడ్డలకి ఏదైనా ట్రైనింగ్ సెంటర్ అని వీళ్ళందరూ సహాయ సహకారాలు తీసుకుంటున్నారు. తీసుకున్న తర్వాత ఇక్కడ ఏర్పాటు చేసేదానికి ముందుకు వస్తున్నారు. మా మా బద్వేల్ కాన్స్టిట్యున్సీ ప్రజలంతా కూడా ఆరు పది మంది, మహా అంటే పది మంది ఉంటారు ఈ ముగ్గురు ఏది దాన్ని కొట్టేయాలని.
ఇరవై వేల మంది జనాలు దాన్ని సుముఖంగా ఉండరు, అలా ఏదైనా చేయండి అని. నేను ఒకటే చెప్తాను మీ ప్రెస్ నేను ఒకటి అనుకోండి, ఒక మాజీ మాజీ కాదు రిటైర్డ్ ఎంఆర్ఓ గారు ఒకటే ఒక మాట అన్నారు, మీకోసమై నేను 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 ఆ రోజు కూడా రిప్రజెంట్ చేశాను, అయ్యా నీకోసమై ఆ స్థలం పెట్టాను, లేకపోతే ఎప్పుడూ ఆ స్థలం పోవు, నువ్వు నీ రిప్రజెంటేషన్ నువ్వు నువ్వు చేసిన ఇది చూసి పెట్టి మూడు కోట్ల రూపాయలు నేను మా గవర్నమెంట్ ఉన్నప్పుడు శాంక్షన్ చేపిస్తాను లెటర్ చూపించాను. అది కలెక్టర్ గారు మాకు అలేషన్ ఇచ్చారు. అలాంటి పరిస్థితిని చూసి ఎంఆర్ఓ కూడా ఈరోజు ప్రశంసలు పడినాడు. అది మాకు దొరక అలాంటి పేరు కోసం ప్రాకులాడుతున్నాం కదా, దేనికో సంపాదించుకోవాలని ఇంకొకటి ఇంకొకటి కాదని మనవి చేస్తూ మీరు అందరికీ కూడా నియోజకవర్గ ప్రజలకు కూడా మీరందరూ మా నా జాతి ముద్దు బిడ్డలకు సహకరించవలసిందిగా నేను ముక్కుమ్మడిగా అందరం కూడా పెద్దల తరపున నేను రెండు చేతులు జోడించి మనవి చేస్తున్నానని తెలియజేస్తున్నాను.